అందరికీ నమస్తే నాన్న. ఇప్పుడు అమ్మవారి పాట ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది అన్న పాట పాడుకుందాం. ముందుగా ఒక చిన్న మాట. అప్పు నిప్పు రెండు డేంజరే. అప్పుల జోలి వెళ్ళొద్దు, నిప్పు జోలి నిప్పుతో చెలగాటం ఆడొద్దు. ఈ రెండు డేంజరే కదా. అప్పుడే నిజమైన ఆనందం ఉంటుంది మనకి. అప్పుల జోలి వెళ్ళినా మనకు తిప్పలే, నిప్పుతో చెలగాటం అయినా ఒళ్ళు కాలుతాయి. అందుకని జాగ్రత్తగా అప్పు జోలి వెళ్ళొద్దు, మంచిగా ఉండండి అందరూ. ఇప్పుడు అమ్మవారి పాట ఒకటి పాడుకుందాం. ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి, ఆ పాట పాడబోతున్నాను. ఓం గురుభ్యో నమః. ఓం గురుదేవాయ నమః. విశ్వశ్రీ గురు అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. విశ్వశ్రీ పంచమహాద్భుత ప్రాణశక్తియే నమః. గురువు గారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది, ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. బెజవాడ కొండపైన ఇంద్రకీలాద్రి పైన కోటప్ప కొండపైన శ్రీశైలం కొండపైన, బెజవాడ కొండపైన ఇంద్రకీలాద్రి పైన కోటప్ప కొండపైన శ్రీశైలం కొండపైన ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. బంగారు కొండపైన వజ్రాల కొండపైన ఈ బూది కొండపైన కైలాసపురమునందు, బంగారు కొండపైన వజ్రాల కొండపైన ఈ బూది కొండపైన కైలాసపురమునందు ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది, ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. కంచి కామాక్షిలాగా మధురా మీనాక్షిలాగా, కంచి కామాక్షిలాగా మధురా మీనాక్షిలాగా, కలకత్తా కాళీలాగా కన్యాకుమారిలాగా, కలకత్తా కాళీలాగా కన్యాకుమారిలాగా ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది, ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. విజయవాడ దుర్గలాగా మైసూరు చండిలాగా, విజయవాడ దుర్గలాగా మైసూరు చండులాగా, గయ్యలోన గౌరీలాగా లంకయాం చాంకరిలాగా, గయ్యలోన గౌరీలాగా లంకయాం చాంకరిలాగా ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది, ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. గులాబీ తోటల్లో బంతిపూల తోటల్లో, గులాబీ తోటల్లో బంతిపూల తోటల్లో, మల్లెపూల తోటల్లో మందార తోటల్లో, మల్లెపూల తోటల్లో మందార తోటల్లో ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది, ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. సన్నజాజి తోటల్లో సంపంగి తోటల్లో, సన్నజాజి తోటల్లో సంపంగి తోటల్లో, చామంతి తోటల్లో బంతిపూల తోటల్లో, చామంతి తోటల్లో బంతిపూల తోటల్లో ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. ఉయ్యాలలూగుతున్నది దుర్గమ్మ తల్లి ఉయ్యాలలూగుతున్నది. జై జై దుర్గా మంగళ గౌరి జై దుర్గా జై.